వాడి దగ్గర నుంచి ఆ ప్రశ్నకు సమాధానం రాబట్టడం నీ వల్ల కాదు రామానందం. నేనే అడిగడిగి విసిగి తూరుకున్నాను.
ఏం బాబు, పెళ్లి చేసుకోవా?
నేనెందుకు చేసుకోనండి? నాకు నచ్చిన అమ్మాయిని మా నాన్నగారు తీసుకురాలేరు, అందుకని పెళ్లి చేసుకోదలుచుకోలేదు.
ఎంత మాట ఎంత మాట! నువ్వు కోరిన పిల్లని మీ నాన్నగారు చూసిరాలేరంటావా? పావనమూర్తి గారికి అసాధ్యమైంది ఏముందయ్యా ఈ లోకంలో? ఆ పిల్ల ఎవరో చెప్పు, 10 నిమిషాలు తెచ్చి నీ కాళ్ళ ముందు పడేస్తాను.
అది జరిగే పని కాదులేండి.
You are talking too much.
ఆ చిప్సీలు ఇవ్వండి.
ఈ భూమి మీద ఎక్కడున్నా సరే నువ్వు చెప్పేదే నీ భార్య, తీసుకొచ్చే బాధ్యత మాది. ఎవరో చెప్పు.
చెప్పు బాబు, చెప్పు బాబు, చెప్పబోయా తొందరగాను, మంచి పార్టీ చేసుకుందావు చెప్పు.
చెప్పమంటారా?
చెప్పబోయా.
మీ అమ్మాయి గీత.
మా అమ్మాయి గీతనా నువ్వు చేసుకుంటానంటున్నావు? ఇది కళా నిజమా? చూడు బాబు, ఈ బంగారం కోరిక నీ మనసులో పెట్టుకుని ఇంతకాలం నువ్వు అలా కూర్చుంటే మేము ఏమైపోవాలి? అసలు ఆ ముఖ నాతో చెప్పుకుంటే ఎప్పుడో నీ పెళ్లి జరిపించుండేవాడు కదా. నాన్నగారితో చెప్పాల్సిన అవసరమే ఉంది.
అవసరం ఉందిలేవయ్యా, వాడిది కోరరాని కోరిక.
అది కాదండి నేను చెప్పేది. కోరిక
చూడు రామానందం, ఈ పెళ్లికి నువ్వు ఒప్పుకున్నా నే ఒప్పుకోను.
అబ్బాయి కోరిన పిల్లని చేస్తానని మీరే అన్నారు, ఇప్పుడు ఏమిటి అభ్యంతరం?
ఆ అమ్మాయి న్యాయమూర్తి కోడలు, పెళ్లి కాకపోయినా అదంతే. ఇప్పుడు వరుస మార్చి ఆయన బాధ పెట్టలేము.
నా కూతురు పెళ్లి నేను చేసుకుంటానంటే ఆయనకెందుకండి బాధ? ఆయన బాధపడతాడని నా కూతురు అదృష్టాన్ని కాలు రాస్తారా? ఇది ఎక్కడ న్యాయం అండి? ఆల్ రైట్, మా బావగారు ఒప్పుకుంటే మీకేం అభ్యంతరం లేదుగా?
ఆయన ఒప్పుకుంటే నాకేం అభ్యంతరం లేదు.
బావగారు, బావగారు, చేతులు జోడించి ప్రార్థిస్తున్నాను. మనం ఏమేమో అనుకున్నాం, ఎన్నెన్నో ఆశలు పెట్టుకున్నాం. అయ్యా, నా కూతురు అదృష్టం బాగుండి ఇంతవరకు మీ అబ్బాయితో పెళ్లి జరగలేదు. ఇప్పుడు పావనమూర్తి గారి అబ్బాయి చేసుకుంటానంటున్నాడు. మీరు అంటే ఈ పెళ్లి జరిగిపోతుంది. గీత మీ బిడ్డ అయితే రవి లాంటి వాడికి ఇచ్చి దాని జీవితం నాశనం చేస్తారా? బావగారు ఒప్పుకోండి. పావనమూర్తి గారు ఆస్తి గలవాడు, అంతస్తు గలవాడు, ఒక్కడే కొడుకు. బావగారు, నా బిడ్డ సుఖపడిపోతుంది, ఒప్పుకోండి బావగారు.
నీ బిడ్డ పెళ్లికి నా పెత్తనం ఏంటి రామానందం? అలాగే నీ ఇష్టం వచ్చిన వాళ్ళకి ఇచ్చి చేసుకోవచ్చు.
ఒప్పుకున్నాడండి, ఒప్పుకున్నాడు, ఒప్పుకున్నాడు. మా బావగారు పెద్ద మనిషి అండి, పెద్ద మనిషి, ధర్మప్రభు, ఒప్పుకున్నాడు.
సరే సరే సరే,
ఒప్పుకున్నాడండి. నా మాట మీద నమ్మకం లేదా? కావాలంటే అడగండి.
వస్తున్నా కదయ్యా.
మీరు మాట అడగండి, బాగుంటుంది.
చూడు న్యాయమూర్తి, ఇందులో బలవంతం లేదయ్యా. నీకు మనస్ఫూర్తిగా ఇష్టమైతేనే ఈ పెళ్లి జరుగుతుంది. పిల్లలేదో ఆశ పెడతారు. నేను ఎందుకు చెబుతున్నానంటే రేపు మళ్ళీ మన మధ్య మనస్పర్ధలు రాకూడదు. ఏ రామానందం?
అంతేనండి.
మీ అబ్బాయి పెళ్లి నువ్వు చేసుకుంటుంటే మనిద్దరి మధ్య మనస్పర్ధలు ఎలా వస్తాయి? మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోండి.